నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. అక్క, లలితాదేవి ఉపాసనలో ఉన్నారు మీరు సుమారుగా ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి?
దగ్గర దగ్గరగా ఒక పదేళ్ళు.
పదేళ్ళు పైనే ప్రతినిత్యం అమ్మవారి సేవలోనే ఉన్నారు కాబట్టి అసలు లలితా సహస్రనామంలో ప్రతి నామం కూడా ఒక అమూల్యమైన ఒక నిధి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
అంటే నర్భ నర్మగర్భంగా చెప్తారు అని అంటూ ఉంటారు కదా, అలాగే ఈ సహస్రనామాల్లో కూడా ప్రతి సమస్యకి సమాధానం ఉంది అనేది మన మన పెద్దవాళ్ళు మనకు చెప్తూనే ఉన్నారు.
హ్మ్. అవును. ఆ!
దాన్ని వదిలేసి ఏదేదో ఏదేదో పట్టుకుంటామంటే ఏంటి ప్రయోజనం?
<chuckles> అవును.
మనకి చాలా అమ్మవారే అసలు ఆ నామాలు ఎంతో వైభవంగా ఉన్నాయి. సో ఆ నామాల్ని మనం పట్టుకోవాలి ఖచ్చితంగా. దీన్ని ఖచ్చితంగా ఉపాసన చేసేవాళ్ళు చెప్తే ఇంకా దాని ఇంపాక్ట్ ఇంకా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను మిమ్మల్ని ప్రశ్న అడగడం జరుగుతుంది.
అవును. ఓకే.
ఎట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు లలితా సహస్రనామాన్ని అసలు ఎలా సంపుటీకరణ చేసుకోవాలి అని చాలా వింటూనే ఉంటాం, కానీ ఎలా చేయాలి అనేది తెలియదు.
హ్మ్. అవును. ఆ!
అయితే ఇప్పుడు కాస్త వివరంగా ఈ సమస్యకైతే ఈ నామాన్ని ఇలా సంపుటీకరణ చేసుకోండి అని మీరు వివరంగా చెప్తారన్న ఆశతో ఇది అడుగుతున్నాను.
ఆ! తప్పకుండా.
చెప్తారా?
తప్పకుండా. ఇప్పుడు లలితా సహస్రనామం మామూలుగా చదువుకోవడం వేరు. అసలు మామూ ఎలా చదివినా కూడా అది మొత్తం బీజాక్షరాల యొక్క సమూహం మొత్తం అంతా కూడా.
అవును,
అయితే మనం ఇదివరకు కొన్ని ఎపిసోడ్స్‌లో కూడా మనం చెప్పుకున్నప్పుడు ఆ తల్లి పాదాలు పట్టుకుంటే జరగని పనంటూ ఏమీ ఉండదు. అన్నీ ఆవిడే జరిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్
అయితే ఇక్కడ లలితా సహస్రనామంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఎక్కడికో వెళ్ళి మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అమ్మ అన్నింటికీ మనకి సమాధానాలు ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనం చూసుకోవడంలో ఆలస్యం కావచ్చు, మనకి ఇంకా అంత పరిపక్వత లేకపోవడం వల్ల కావచ్చు, రకరకాల వల్ల కొంత మనం ఒక్కోసారి గ్రహించలేకపోతూ ఉంటాం. ఇక్కడ అమ్మవారిది ఈ మనం చెప్పే ఈ రెమెడీ కానీ చేసుకునేటప్పుడు ముఖ్యంగా మాత్రం దీన్ని నలభై ఐదు రోజుల పాటు మాత్రం చేయాలి. ఎవరు ఏ సమస్యతో, ఇప్పుడు నేను చెప్పే సమస్యలకి ఎవరికి ఉంటే వాళ్ళు చేసుకో చేసుకోండి.
వాళ్ళు చేసుకోవచ్చు.
అయితే ఇది నలభై ఐదు రోజుల పాటు చేసుకోవాలి. ఈ నలభై ఐదు రోజులు కూడా కొద్దిగా దీక్షగా చేయడం అనేది చెయ్యాలి. ఎందుకంటే మామూలుగా రోజు చదువుకున్నట్టు కాకుండా ఒక కోరికతో చేస్తాం. ఇప్పుడు మాకు కొన్ని పనులు అవ్వడం లేదు, లేదా మేము ఒక ముఖ్యమైన పనులు మొదలుపెట్టాం, చాలా విఘ్నాలు వస్తున్నాయి, అప్పుడు ఒక నామం, లేదా వివాహం కాలేదు ఒక నామం, లేకపోతే ఇంకొకటి ఏదో సమస్య ఉంది ఒక నామం, ఇలా రకరకాల ఉంటాయి.
అప్పుడు ఒక నామం ఒక నామం
అయితే ఏ సమస్యకి ఏది చేసుకున్నా కూడా దీంట్లో ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఏదైతే మీరు చెప్పే రెమెడీని, ఇప్పుడు నేను చెప్పే రెమెడీని చేసుకుంటున్నారో ఆ సమయంలో తప్పకుండా ముందర మీరు శుచి అయ్యి అమ్మవారి దగ్గర అంటే అల్పాహారం కూడా స్వీకరించకుండా సాధ్యమైనంత వరకు ఉదయాన్నే చదువుకోవాలి. అలాగే ఆ చేస్తున్న నలభై ఐదు రోజులు కూడా ఎవరైనా మాంసాహారాలు ఉంటే వాళ్ళు మాంస దానికి సంబంధించిన నాన్ వెజ్ ఇలాంటివి ఏం చేయకూడదు.
అలాంటివి చేయకూడదు.
అలాగే కొద్దిగా బ్రహ్మచర్యం అనేది కూడా పాటించాలి. ఎందుకంటే లలితా సహస్రనామం చేస్తున్నప్పుడు ఇలాంటివి కొద్దిగా నిష్టలు అవసరం, కొద్దిగా తప్పదు చేసుకోవాలి.
నిష్ఠ అవసరమా?
ఎందుకంటే మన కోరిక నెరవాలి నెరవేరాలి అనుకున్నప్పుడు తప్పకుండా అమ్మవారిని మనం పట్టుకోవాలి. అయితే ఈ యొక్క లలితా సహస్రనామం ఈ నలభై ఐదు రోజులు చేసేటప్పుడు అమ్మవారి దగ్గర ఆవునే దీపం వెలిగించాలి. మీ శక్తి కొలది మీరు నైవేద్యం పెట్టుకోండి. కొంతమంది మహానైవేద్యం పెట్టుకుంటారు, అంటే మనం ఏదైతే తింటున్నామో ఆ తినే ఆహారాన్ని నైవేద్యం పెట్టడం. లేదు కొంతమంది పళ్ళు పాలు పెట్టగలరు, కొంతమంది పరవన్నం అంటే మనకి ఆ బెల్లంతో చేసిన పరవన్నం, ఆవు పాలతో చేసింది, అది చేయలేము. లేకపోతే ఏవో ఒక మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, లేదు బెల్లం ముక్క కావచ్చు. ఏం నైవేద్యం పెట్టాము అన్నది కాదు, నాలుగు ద్రాక్ష పళ్ళు ఎండు ఖర్జూరాలు తీసుకొచ్చి నైవేద్యం పెట్టినా కూడా చేసే పూజ మీద, చేసి మనం చదివే స్తోత్రం పారాయణ మీద శ్రద్ధగా ఉండి చేయడం వల్ల వంద కాదు కదా వెయ్యికి వెయ్యి శాతం ఆ తల్లి ఏదైతే మీ కోరికలు అనుకుంటున్నారో అది నెరవేర్చడం అనేది జరుగుతుంది.
శ్రద్ధ హండ్రెడ్ పర్సెంట్. అద్భుతం అక్క. అయితే ఇప్పుడు సమస్య గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. రకరకాల సమస్యలు, ఈతి బాధలు అనేవి గృహస్థాశ్రమంలో ఉన్న వారికి అంతకంతకీ పెరిగిపోతూనే ఉన్నాయి.
అవును అవును
ఏమిటి ఒక ఎండ్ కార్డ్ లేకుండా ఓ దాని తర్వాత ఒకటి, ఓకే ఈ కోరిక తీరిందా, ఓకే నెక్స్ట్ ఏంటి అనేది సిద్ధంగా ఉంటున్నాయి క్యూ లైన్లో.
<chuckles>
అక్క సంతానం రీత్యా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇన్నేళ్ళు అయిపోయిందండి ఇంకా పిల్లలు కలగట్లేదు, ఎలాగా ఎన్నో గుళ్ళకి తిరిగాము, ఖచ్చితంగా వెళ్తూ ఉంటారు.
అవును
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అవ్వచ్చు, కాలసర్పం అంటే కాలసర్ప దోషాల గురించి మాట్లాడేసుకుని చేసేస్తూ ఉంటారు.
అవును
పాపం మంగళుడికి ఇచ్చేస్తూ ఉంటారు, ఆపాదిస్తారు, గ్రహాలు అయిపోతాయి,
దేవుడివైపోతాయి, ఇక డాక్టర్లు డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు, ఎన్ని రకాలు సంతాన సాఫల్య కేంద్రాలని ఎన్ని వచ్చాయండి అసలు.
ఎన్ని చేసినా. అవును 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 ఖర్చు పెడుతున్నారు.
వీటి కోసం వాటి కోసం లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు.
కానీ ఆ మరి ఆ ఆర్తి అలాంటిది, బిడ్డలు కలగాలన్న ఆర్తి ఎవరికి ఉండదు, ఏ తల్లికి ఉండదు, ఏ ఆడదానికి ఉండదు, ఆ ఎవరికి ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది.
అవును నిజమే, వస్తాను ఉండదు. అమ్మ అనిపించుకోవాలనే భావన ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అది లేకపోతే ఇంకా సొసైటీ చేసేటటువంటి హింస అంతా ఇంత కాదు.
సొసైటీ అక్కర్లా, ముందర మన ఇంట్లో వాళ్ళు చాలు.
అదే సొసైటీలో భాగమేగా వాళ్ళు కూడా, ఇంట్లో వాళ్ళతో మొదలు.
అదే అంతే, అదే ఇంట్లో వాళ్ళతో మొదలు.
చాలా బాధాకరం అండి అదే, ఎవరికి ఉండకూడదు
అవును, అమ్మవారికి ఈ నలభై ఐదు రోజులు దీక్షగా చేయండి. ఎవరైనా ఇది వరకు నిలబడలేదు, మాకు గర్భశుద్ధి లేదు అనుకున్న వాళ్ళకి ముందర నిలబడ్డం అనేది ఉంటుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. లేదా వాటికి సంబంధించినవి ఏవైనా మనకి మార్గాలైనా మనకి అమ్మవారు చూపించడం అనేది తప్పకుండా జరుగుతుంది.
ఖచ్చితంగా. అయితే భార్యాభర్తలు ఇద్దరూ చేసుకోవచ్చా? ఏ ఒక్కరు చేసినా కూడా సరిపోతుందా?
ఏ ఒక్కరు చేసినా సరిపోతుంది, ఇద్దరికీ చేసినా కూడా మంచిది. ఇదేమి ఆ లలిత అనేది ఆడవాళ్లే చేయాలి అనే వయసుతో సంబంధం లేదు లలితకి.
ఒకరు ఆడవాళ్ళకే.
నోటి తిరిగితే మనకి ఈ మధ్య నేను ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం కూడా ఎప్పుడో చూసాను యూట్యూబ్లో, మూడేళ్ల నాలుగేళ్ల పిల్ల లలితా సహస్రనామం చదువుతోంది.
ఆహాహాహా.
నిజంగా ఎంత అంటే స్పష్టత లేకపోయినా కూడా అంత తప్పు లేకుండా అమ్మాయి చదువుతుంటే నాకు ఎంత ఒక బాల కూర్చుని చదువుతున్నంత ఆనందం కలిగించింది.
సుకృతం అది ఖచ్చితంగా.
ఆ! ఒక నాలుగున్నర సంవత్సరాలు అనుకుంటా పాపకి.
ఆ!
ఇంచక లంగా జాకెట్ వేసుకుని కూర్చొని అమ్మాయి చదువుతుంటే ఎంత ఆనందం అనిపించిందంటే నిజంగా ఆ వయసుకి మనం చదవలేకపోయామనే బాధ కూడా మనసులో వచ్చింది.
ఆ! ఆ వయసుకి ఏమిటి, ఈ వయసుకి కూడా చదవలేకుండా ఉన్నాం.
<laughs> కాబట్టి అదే చెప్తున్నా, మనకి మనం ఎదగడానికి ఎంతో టైం పట్టింది.
ఆ! అవును. అవును.
కాబట్టి ఈ శ్లోకాన్ని కానీ ఇలా సంపుటీకరణ కానీ చేసుకుంటే తప్పకుండా సంతానానికి మీకు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ మార్గాలు కనపడము, సంతానానికి సంబంధించిన గర్భం ఏదైతే ఎవరికైనా ఇబ్బంది పడుతుంటే గర్భం దాల్చిన వాళ్ళకి అది నిలవకపోయినా ఇవన్నీ కూడా సమస్యలన్నీ తీరడం అనేది జరుగుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మవారు ఆ వాళ్ళ కోరికనిది చాలా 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 ధర్మబద్ధమైన కోరిక ఏ గృహస్థుకైనా కూడా. ఆ కోరికని ఖచ్చితంగా అమ్మవారు ఈ నామాన్ని పట్టుకున్న వాళ్ళని ఖచ్చితంగా కోరిక తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క.
అవును.
నమస్తే.
నమస్తే.